పులివెందుల అంటేనే రాష్ట్రంలో ప్రత్యేక స్థానం ఉన్న ప్రాంతం. అక్కడ ఏ పోలీసు అధికారైనా Y S కుటుంబానికి జీ హుజూర్ అనాల్సిందే. ఆ కుటుంబం అధికారంలో ఉన్నా లేకపోయినా వారు చెప్పినట్లు నడవాల్సిందే. కానీ పదేళ్ల కిందట Y S కుటుంబానికే ఎదురు తిరిగి నిలిచిన సీఐ శంకరయ్య వివేకా హత్య కేసులో ఆ నేతల ఒత్తిళ్లకే తలొగ్గి చెడ్డ పేరు తెచ్చుకున్నారు. సర్వీస్ నుంచి వైదొలగాల్సిన దుస్థితికి వచ్చారు.
వివేకానందరెడ్డి హత్య కేసులో పోలీసు శాఖకు కలంకం తెచ్చేలా వ్యవహరించిన పులివెందుల పూర్వ సీఐ శంకరయ్యను విధుల నుంచి తొలగిస్తూ కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ నిర్ణయం తీసుకున్నారు. వివేకా హత్య జరిగిన విషయం తెలుసుకుని ఘటనా స్థలానికి వెళ్లిన శంకరయ్య పోలీసు అధికారిగా చట్టపరంగా తన బాధ్యతలను నిర్వర్తించడంలో ఘోరంగా విఫలమయ్యారు. మృతదేహం పడి ఉన్న తీరును బట్టి అది హత్య అని స్పష్టంగా తెలిసినప్పటికీ ఆ విషయాన్ని బయటపెట్టలేదు. నాటి పోలీసు ఉన్నతాధికారులకు కూడా సరైన సమాచారం ఇవ్వకుండా తాత్సారం చేశారు. నిందితులు హత్య చేసిన విషయాన్ని కప్పిపుచ్చి దాన్ని గుండెపోటుగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నా వాటిని ఆయన ఖండించలేదు. తన కళ్ళెదురుగానే ఘటనా స్థలంలో సాక్ష్యాలను ధ్వంసం చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్నప్పటికీ వారిని శంకరయ్య నిలువరించలేదని ఉన్నతాధికారులు గుర్తించారు. హత్య జరిగినట్లు తెలిసినా సుమారు ఏడున్నర గంటల పాటు ఆయన మౌనం వహించినట్లు ఉన్నతాధికారుల విచారణలో తేలింది. దీంతో నాటి టీడీపీ ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసింది. ఆ తర్వాత జరిగిన విచారణలో సీబీఐకి ఆయన రెండుసార్లు తన స్టేట్మెంట్లిచ్చారు. హత్య జరిగిందని చెబితే రాష్ట్రంలో అల్లర్లు జరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతో అప్పట్లో తాను వాస్తవాలు చెప్పలేదని మొదటిసారి చెప్పిన స్టేట్మెంట్లో వివరించారు. హత్యోద్దంతానికి సంబంధించిన సమగ్ర సమాచారం దేవిరెడ్డి శంకర్రెడ్డి, కె పరమేశ్వర్రెడ్డి, ఎర్ర గంగిరెడ్డి తదితరులకు ఖచ్చితంగా తెలుసని రెండో స్టేట్మెంట్లో పేర్కొన్నారు. అవే వివరాలను తాను సీబీఐ న్యాయమూర్తి ముందు కూడా చెబుతానంటూ శంకరయ్య సీబీఐ అధికారులకు అండర్టేకింగ్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత జరిగిన విచారణలో ఆయన అడ్డం తిరిగారు. మృతికి దారితీసిన కారణాన్ని వైద్యుడు నిర్ధారించకుండా ఆయన చనిపోయినట్లు ఏ విధంగా చెప్పగలనంటూ పోలీసు ఉన్నతాధికారులతో వాదించినట్లు సమాచారం. హత్య జరిగినట్లు తెలిసినా అల్లర్లు జరుగుతాయేమోనని భయపడ్డానని చెప్పి మొత్తం పోలీసు శాఖకే సీఐ శంకరయ్య కలంకం తెచ్చేలా మాట్లాడారని పోలీసు ఉన్నతాధికారులు తేల్చారు. అన్నింటికీ మించి సీబీఐకి రెండుసార్లు స్టేట్మెంట్లు ఇచ్చిన తర్వాత కాలంలో ఆయన కొన్ని అదృశ్య శక్తుల సహకారంతో తనపై ఉన్న సస్పెన్షన్ను రద్దు చేయించుకున్నట్లు తేల్చారు. సీబీఐ న్యాయస్థానానికి రావాల్సిన ఆయన ఆ రోజు న్యాయస్థానానికి కూడా రాకుండా డీజీపీ కార్యాలయానికి వెళ్లినట్లు పోలీసుల విచారణలో తేలింది. దీంతో ఆయన స్వలాభం కోసం వాస్తవాలు చెప్పకుండా నిందితులతో కుమ్మక్కయ్యారని స్పష్టంగా అర్థమవుతోందని పోలీసు ఉన్నతాధికారులు నిర్ధారణకు వచ్చారు. వివేకా హత్య కేసు దర్యాప్తులో సీఐ శంకరయ్య సుమారు నాలుగున్నరేళ్ల పాటు విచారణకు ఏ విధంగానూ సహకరించలేదని పోలీసు ఉన్నతాధికారులు నిర్ధారించారు. నిందితులతో లోపాయికారీగా కుమ్మక్కై పోలీసు అధికారిగా ఆయన నిర్వర్తించాల్సిన విధులను, బాధ్యతలను నిర్వర్తించలేదని అధికారులు తేల్చారు. వివేకా హత్య కేసు దర్యాప్తులో పోలీసు శాఖకే కలంకం తెచ్చేలా ఆయన వ్యవహరించిన తీరుకు సంబంధించిన ఉదంతాలన్నింటితో సమగ్ర నివేదికను తయారు చేశారు. వాటి ఆధారంగా కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కర్నూలు జిల్లాలోని వీఆర్లో ఉన్న సీఐ శంకరయ్యను విధుల నుంచి తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ శుక్రవారం ఉత్తర్వులిచ్చారు. కాగా వివేకా హత్య కేసులో పలు ఆరోపణలు చేసి తన పరువుకు భంగం కలిగించారంటూ ఏకంగా సీఎం చంద్రబాబుకు సీఐ శంకరయ్య ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదిన లీగల్ నోటీసు పంపించారు. పదిహేను రోజుల్లో బహిరంగ క్షమాపణ చెప్పటం లేదా వివరణ ఇవ్వకపోతే ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లకు పరువు నష్టం దావా వేస్తానని నోటీసులో శంకరయ్య పేర్కొన్నారు. రెండు వేల పదకొండు పన్నెండులో ఉమ్మడి ఏపీలో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో పులివెందుల సీఐగా ఉన్న శంకరయ్య వైసీపీ కార్యకర్త రహంతుల్లా ట్రాఫిక్ కానిస్టేబుల్పై ఎదురు తిరిగాడని స్టేషన్కు పిలిపించి తనదైన శైలిలో బుద్ధి చెప్పారు. ఈ విషయం తెలిసి జగన్ పెద్ద ఎత్తున కార్యకర్తలతో పోలీస్ స్టేషన్కు వెళ్లి ధర్నాకు దిగారు. అయినా ఏమాత్రం జంకని శంకరయ్య జగన్తో సహా ఐదు వందల మంది వైసీపీ కార్యకర్తలపై కేసులు నమోదు చేశారు. ఆ ఘటన జరిగిన తర్వాత సీఐకి పులివెందులలో ముప్పు ఉంటుందనే ఉద్దేశంతో ఏకే ఫార్టీ సెవెన్ గన్మెన్లతో భద్రత కల్పించారు. సీఐ బయటకు వెళ్లినా టూ ప్లస్ టూ గన్మెన్లు భద్రతగా వెళ్లేవారు. ఓ సీఐ స్థాయి అధికారికి టూ ప్లస్ టూ గన్మెన్లు భద్రతగా ఉండటం అప్పట్లో సంచలనం సృష్టించింది. అలాంటి సీఐ శంకరయ్య రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తిగా మారిపోయారు.